Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అగ్నిస్వరూపులు. శ్రీ స్వామివారిని ఆశ్రయించిన భక్తులు మరియు ఆర్తుల చెడు కర్మలను శ్రీ స్వామివారు చేసే కోటి లింగాల పూజ అనే అగ్ని పూజలో దగ్ధం చేసి భక్తులకు శ్రేయస్సును ప్రసాదిస్తారు. ఈ చెడు కర్మలను నిర్మూలించుటకు భక్తులు సమర్పించే ఆహుతులు వివిధ ద్రవ్యాలు, నెయ్యి, కొన్ని రకాల వృక్షజాతులకు చెందిన కట్టెల రూపంలో అగ్నికి ఆహుతి చేసేవారు శ్రీ స్వామివారు. అగ్నికి ఆహుతులకు ఉండే సంబంధం తెలియజేస్తూ ఈ ఆహుతులలో ఒకటైన నెయ్యి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్య శరీరం నుంచి వెలువడిన ఒక లీల ఇప్పుడు స్మరించుకుందాం. ఈ భక్తుని పేరు ముత్తు మధు. వీరు అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీల ఇది. ఈ మధు గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి రెండుసార్లు క్షౌరకర్మ చేసే అవకాశం వచ్చింది. మొట్టమొదటిసారి వీరు వెళ్ళినప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి శరీరం నుంచి నెయ్యి స్రవిస్తుంది. అలా నెయ్యి కారడం చూసి చాలా ఆశ్చర్యపోయారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్య శరీరంను టవల్తో తుడిచారు. శ్రీ స్వామివారికి కటింగ్ చేసిన తర్వాత ఇతను డబ్బులు తీసుకోలేదు. వీరు డబ్బులు తీసుకోవటం లేదని డబ్బులు తాంబూలంలో పెట్టి ఇచ్చారు. అలా రెండుసార్లు డబ్బులు తాంబూలంలో పెట్టి వీరికి ఇచ్చారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. రెండవసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి కటింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు వీరికి భవిష్యత్తుకు సంబంధించిన మూడు విషయాలు చెప్పారు. దైవభక్తి పెంచుకోవాలని, అతని భార్య చెప్పుడు మాటలు విని దూరం అవుతుంది అని, అతని పిల్లలే శత్రువులు అవుతారని మూడు విషయాలు చెప్పారు. కాలాంతరంలో వారికి అదే విధంగా జరిగింది. శ్రీ స్వామివారి భగవాన్ వెంకయ్య స్వామివారి సూచన మేరకు దైవ ధ్యానంలో ఉంటూ సాత్వికంగా జీవిస్తున్నట్లు ఈ ముత్తు మధు గారు చెప్పారు. ఈ వీడియో చివరిలో ముత్తు మధు గారి ఫోటోగ్రాఫ్ కూడా ఉంటుంది. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ.